ఎదురుగుండా కక్ష కట్టిన వ్యక్తి నిలబడి తుపాకీ పట్టుకుని గుండెల్లోకి తూటాలు కాల్చేస్తుంటే, ఒక తూటా వెనక ఒక తూటా గుండెల్లో దిగబడుతుంటే గుండె చేత్తో పట్టుకొని హే రామ్ హే రామ్ అంటూ ఆయన ఒరిగిపోయాడంటే ఆయన ఎంత స్వచ్ఛమైన హృదయం ఉన్నవాడు, ఎంత పరమభక్తి తత్పరుడు, ఎంత వేద ప్రామాణ్యమును అంగీకరించినవాడో, ఎంతగా దేశాన్నంతటినీ తన కుటుంబంగా ప్రేమించినవాడో, ఎంత విశాల హృదయుడు, ఎంత భగవద్గీతని ఆరాధించినవాడో, ఎంతటి మహాత్ముడు కాకపోతే కంచికామకోటి పీఠాధిపతులైన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారంతటి వారు మహాత్మా గాంధీ గారితో సమావేశం పెట్టవలసి వస్తే వారితో కలిసి కూర్చోడానికి యోగ్యమైన ప్రదేశం ఏది అంటే గోశాలలోకి తీసుకెళ్లి కూర్చోపెట్టి మాట్లాడుకున్నారు ఇద్దరు. అంటే ఒక గోవు పట్ల, గోశాల పట్ల అంత పవిత్ర భావన కలిగినటువంటి వారు గాంధీ గారు. ఇవాళ జాతి పితగా నిలబడ్డారు. నిన్నగాక మొన్న కదూ అక్టోబర్ 2 వారి యొక్క జన్మదినాన్ని మనందరం నిర్వహించాం. ఈ దేశపు ఊపిరిలో గాంధీ గారు ఉన్నారు. ఆయన సాక్షాత్ vasavi kanyaka parameswari అనుగ్రహంతో జన్మించిన వాడు అని చెప్పడంలో నాకు మాత్రం ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అంత స్వచ్ఛమైనటువంటి మనసు కలిగిన వాడు పొట్టి శ్రీరాములు గారు. అందుకే మీరు పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్ర చదివితే కొన్ని విశేషాలు కనపడతాయి. మహాత్మా గాంధీ గారు ఎప్పుడైనా నడిచి వెడితే ఆయన వెనక నడిచేవారందరూ, పొట్టి శ్రీరాములు గారు ఒక్కరూ మాత్రం గాంధీ గారి ముందు నడిచేవారు. ఒకప్పుడు ఆయన పాదయాత్ర చేస్తుంటే పొట్టి శ్రీరాములు గారు ముందు నడుస్తుంటే ఆ పక్కన ఉన్నటువంటి కార్యకర్తలు చూసి అందరూ గాంధీ గారి వెనక వెడితే ఈయనేమిటి ఎప్పుడు ముందు నడుస్తూ వెడుతుంటాడు, కాబట్టి అలా ముందు నడవకుండా ఆయన ఆపండి అన్నారు. గాంధీ గారు వెంటనే ఆపి అన్నారు, ఆయనది పరమ స్వచ్ఛమైన మనస్సు, ఆయనని నడవనివ్వండి అన్నారు. ఎంతమంది దేశభక్తులు పుట్టారు. ఎక్కడికి వెళ్ళండి, ఏ దేవాలయాన్ని పునరుద్ధరించినా, ఎక్కడ అన్నదాన సత్రం ఉన్నా, ఎక్కడ దేవాలయాల్లో పెద్ద పెద్ద నగలు చేయించినా, సమాజంలో ఎక్కడ యజ్ఞ యాగాది క్రతువులు జరిగినా, ఎక్కడ ఏ ఆశ్రమాలు నిలబడినా, ఎక్కడ వేదాంత గోష్ఠి జరిగినా, ఎక్కడ మహాత్ముల్ని ఆదరించినా, ఎక్కడ ఆర్థికంగా పరిపుష్టి లేని వారికి దానాలు చేసి కాపాడినా, ధార్మిక కార్యక్రమాల్లో ముందున్న ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరందరూ దేశ చరిత్రలో శాశ్వతమైన కీర్తి గణించి అలా నిలబడ్డారు.
నా ఉద్దేశ్యం మీరు అలా ఊంచుకోగలిగారు, వర్తక వాణిజ్య రంగముల యందు వృద్ధి సాధించగలిగారు అంటే అది కేవలము vasavi kanyaka parameswari మీకు జనని అయి అనుగ్రహించినటువంటి ఒక మహాద్భుతమైనటువంటి వరం. అందుకే ఆమె వారికి అందరికీ కూడా కులదేవత అయింది. కులదేవత అన్న మాటకు అర్థం ఏమిటంటే పరంపరాగతంగా సింహాసనంలో ఆమెయే ఉండాలి, ఆమెనే అర్చించాలి, ఆమె దేవాలయాన్ని విస్మరించకూడదు. ఇష్టదేవత వేరొకరు ఉండొచ్చు. మీరు రామాయణం చదువుకుని రాముడు మీకు ఇష్టదేవత కావచ్చు, లేకపోతే వేరొకరు ఇష్టదేవత కావచ్చు. సింహాసనంలోంచి కులదేవతని తీసేసే అధికారం మాత్రం లేదు. మొదటి పూజ కులదేవతకి, మొదటి దర్శనం కులదేవతకి, మొదట ప్రాణాలు కింద కాపాడుకోవలసింది ఎవరిని అంటే ఈ vasavi kanyaka parameswari దేవాలయాన్ని.